రాజకీయ రణరంగంలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి ఇసనాక హర్షవర్ధన్ రెడ్డి. 1956లో తిరుపతి జిల్లా sullurpeta మండలం కోటపోలూరు పంచాయతీలో ఆయన జన్మించారు. 2019లో హర్షవర్ధన్ రెడ్డి మరణం తర్వాత ఆయన సతీమణి హర్షన్న యువ సైన్యం పేరుతో గ్రామంలో ఎవరు మరణించినా వారి కుటుంబాలకు 5,000 రూపాయల ఆర్థిక సాయం చేస్తూ ఆ కుటుంబాలకు అండగా నిలుస్తూ ధైర్యాన్నిస్తున్నారు ఇసనాక శ్రీవాణి. ఇసనాక శ్రీవాణి ఆధ్వర్యంలో ఇసనాక హర్షవర్ధన్ రెడ్డి జ్ఞాపకార్థం ఆయన కుమారుడు sullurpeta ప్రభుత్వ ఆసుపత్రి నందు ఆర్ఓ వాటర్ ప్లాంట్ను స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ద్వారా శంకుస్థాపన చేశారు. ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు sullurpeta నియోజకవర్గ తెదేపా ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, శిరసనంభేటి విజయ్ భాస్కర్ రెడ్డి, ఆకుతోట రమేష్, రాజు సులోచనమ్మ, డేగ సుధాకర్ రెడ్డి, మాధవనాయుడు, గోపాల్ రెడ్డి మరియు ఇసనాక హర్షన్న యువ సైన్యం, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు మన
పదే నమః శుక్రగ్రహాయ శనైశ్చరాయ నమః రాహవే నమః కేతవే నమః. ఓం హిరణ్యపాత్రం మలో పూర్ణం దధాతు. అదేవ్యోసానిధి ఏకదా బ్రహ్మణో ఆరోగ్య కేంద్రాణం జనవరుల స్థాపిత మంచినీటి సౌకర్యేణ సభ్యత గృహ నిర్మాణ సమయే తుర్యాద్యానాం నవగ్రహాణం అత్యంత అనుకూల యోగ్యతా సిద్ధిన ప్రథమ స్థిరాస్థాపనం కరిష్యే. విశ్వభూతాని త్రిపాద సమదం నిభి త్రిపాదోధ్వై పురుష పాదోస్నాః భవాత్మనః తదో విశ్వచక్రామత ఆసనాసనే అపి పురుషం జాతమగ్రహ తేన దేవాయ జంత సాధ్యార్థే ఆరోగ్యమానికం నివేదయామి మనోన్మాయ నమః. తాంబూలం పరికల్పయామి సోనదక్షిణాం సమర్పయామి. పురుష ఏవేదం సర్వం యద్భూతం యద్భవ్యం. మేస్త్రి మేస్త్రి మేస్త్రి.
దాన్ని పడాలి అని అంటే గంట సేపు లైవ్ ఇస్తాం కదా.
ఓం తత్సంయోరావణీమహి గాత్మాయ స్వస్వస్నః స్వస్వస్తిః దేవీ సదుమూలాసదా గురుమయాత్మే పాపం ధ్రువ కాంతాత్ దేవానో దూర్వే ప్రససాత్యామ్యహం దర్శాభ్యర్మః ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి సమర్పయామి తపయామి తపయామి. ఓం ఆపోష్టామయో భోష్టాను ఊర్జన నాచక్షయే యో చతుర్ముద్రः వాజనः రంగమాయ క్షయాయ ఆపోజన ఓం భోష్టాస్వః శుక్రగ్రస్నానం పదే నమః. శుక్రగ్రహ శనేశ్వరాయ నమః. రాహవే నమః. కేతవే నమః. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దధాతు. యోసానిధి ఏకదా బ్రహ్మణో ఆరోగ్య కేంద్రాణం జనవరుల స్థాపిత మంచినీటి సౌకర్యేణ సభ్యత గృహ నిర్మాణ సమయే సూర్యాద్యానాం నవగ్రహాణం అత్యంత అనుకూల యోగ్యతా సిద్ధిన ప్రథమ స్థిరా స్థాపనం కరిష్యే.
బయలుదేరి ఎవరమ్మా?
భూతాని త్రిపాద సమదం నిభి త్రిపాదోధ్వై పురుష పాదోస్మాః భవాత్మనః తదో విశ్వచక్రామృతం ఆసనాసనే అపి పురుషం జాతమగ్రహ తేన దేవాయుదంత సాధ్యార్థే ఆరోగ్యమానికం నివేదయామి. మనోన్మనాయ నమః. తాంబూలం పరికల్పయామి. సువర్ణదక్షిణాం సమర్పయామి. పురుష ఏవేదం సర్వం యద్భూతం యద్భవ్యం.
Retired central government
మేస్త్రి మేస్త్రి మేస్త్రి.
దాన్ని పడాలి అని అంటే గంట సేపు లైవ్ ఇస్తాం కదా. వెనకాల వైట్.
ప్రధానమైనటువంటి కారకురాలు, ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేపట్టినటువంటి శ్రీ కీర్తిశేషులు శ్రీమతి ఇసనాక హర్షవర్ధన్ రెడ్డి గారి శ్రీమతి అయినటువంటి శ్రీ వాణి గారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. Big hands clap everyone. సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్. కమిటీ మెంబర్ హనుమంతరావు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మంగళంపాటి సతీష్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కూడా అంత డీప్గా అబ్జర్వ్ చేస్తారు ఆయన. ఆయన కుమార్తె అయినటువంటి ఈరోజు నెలవల విజయశ్రీ గారు మన ఎమ్మెల్యే అయ్యారు. అది నిజంగా sullurpeta నియోజకవర్గం చేసుకున్నటువంటి అదృష్టం. ముఖ్యంగా ఆమె ఎప్పటి నుంచో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇక్కడ మహిళ ఒక 30 మొత్తం కలిపితే 1,00,000 ఓట్లు రీచ్ అయినట్టు లెక్క ఆమె ఇక్కడ. సో ఆమె మనకు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆమె మా తరం వారికి చివరి ఎమ్మెల్యే అవ్వాలని మనసారా కోరుకుంటూ ప్రథమ ఉపన్యాసకులుగా మన పెద్దలు.
నుంచి కూడా మళ్ళీ తెలుగుదేశం అయినప్పటికీ ఆయన రాజకీయ జీవితం సర్పంచ్గా మొదలై మండల పరిషత్ అధ్యక్షుడుగా, తరువాత చెంగాళమ్మ ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్గా 4 సంవత్సరాలు పనిచేసి మన అందరికీ సుపరిచితులు. ఈరోజు ఆయన మన మధ్య లేనప్పటికీ వారి సతీమణి ఐ వాణి గారు ఒక బ్రహ్మాండమైనటువంటి బృహత్తరమైనటువంటి పథకం మంచినీటి సరఫరా హాస్పిటల్లో ఉండే రోగులకు, హాస్పిటల్కు ఉండేటువంటి డాక్టర్సు, నర్సింగ్ స్టాఫ్కి అందరికీ అందించాలా అనే ఉద్దేశంతో మరి ఈరోజు వాటర్ ప్లాంట్ని నెలకొల్పడానికి ఆమె ముందుకొచ్చి మరి శాసనసభ్యురాల ద్వారా పర్మిషన్లన్నీ కూడా తీసుకొని ఈరోజు ఇప్పుడే వారి చేతుల మీదుగా, శాసనసభ్యురాల చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకున్నాం. మిత్రులారా, సోదరి సోదరీమణులారా, ఇది చాలా
భాగస్వాములైన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. మరి హర్షన్న, మేమంతా హర్షన్న అని పిలుచుకునేవాళ్ళం. మరి ఎలాంటి సమస్యలు వచ్చినా చాలా కూల్గా మరి పరిష్కరించే విధంగా, ఎప్పుడు కూడా టెన్షన్ లేని విధంగా ఆయన రాజకీయ జీవితం గడిచింది. ఎన్నో విషయాలు మరి మేమిద్దరం కూడా షేర్ చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఒక వార్డు మెంబర్ నుంచి ఒక వార్డు మెంబర్గా, సర్పంచ్గా, మరి మండలాధ్యక్షుడిగా, ఏఎంసీ చైర్మన్గా, చెంగాళమ్మాత పరమేశ్వరి టెంపుల్ చైర్మన్గా మరి ఎన్నో పదవులు అలంకరించి ఈ ప్రాంత ప్రజలకి సేవ చేస్తూ మరి అనారోగ్య కారణాలతో ఆయన ఇంకా 10 కాలాలు ఉండాల్సిన ఆయన మరి ఇప్పుడు ఈరోజు మన మధ్యన లేకపోవటం.
పరిచయం 83లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పుడు ఆయనతో కలిసి పనిచేశాము. ఆయన రాజకీయ జీవితంలో 40 సంవత్సరాల్లో 15 సంవత్సరాలు అన్నతో కలిసి పనిచేశాను. మిగతా 20 సంవత్సరాలు కాంపిటీషన్గా పనిచేశాము. ఆయనలో నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎంత వివాదమైనా, ఎలక్షన్స్లో ఎంత టెన్షన్ ఉన్నా కూడా సాదాసీదాగానే ఆయన రాజకీయం చేసేవాడు. చాలా గొప్ప మనిషి. sullurpeta లో ఆయనకి చెరగని ముద్ర రాజకీయాల్లో ఉంది. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో వాటర్ స్కీమ్లో వాటర్ ప్లాంట్ పెట్టే.
గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి నీళ్లు అందించేదానికి ట్రీట్మెంట్ ప్లాంట్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సోదరులు విజయ్ కుమార్ గారు, స్థానిక శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారు, ఈ కార్యక్రమ నిర్వాహకురాలు వాణమ్మ గారు, 1996లో నేను పార్లమెంట్ సభ్యుడిగా నా రాజకీయ జీవితం ప్రారంభించినప్పటి నుంచి 2019 ఎన్నికల వరకు ఆయనతో పయనించాం. నేను పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసినప్పుడు అంతకు మునుపు 94లో జరిగిన ఎన్నికల్లో 19,000 ఓట్ల మెజార్టీ వస్తే తెలుగుదేశం అభ్యర్థికి హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో sullurpeta నియోజకవర్గంలో ఆ 19,000 బాను నాకు 9,000 ఓట్లు మెజార్టీ తీసుకొచ్చిన వ్యక్తి హర్షవర్ధన్ రెడ్డి గారు అని చెప్పని మనం చేస్తాం. మరి అదేవిధంగా నేను 2004లో శాసనసభ్యుడిగా పోటీ చేస్తే నా వెన్నుంటుండి కొత్త నాయకుల్ని తెలుగుదేశం పార్టీ నుంచో లేదా మరొక పార్టీ నుంచో కాంగ్రెస్ పార్టీ వైపు తీసుకొచ్చి నా విజయానికి కృషి చేసిన వ్యక్తి శ్రీ హర్షవర్ధన్ రెడ్డి గారు అని చెప్పని కూడా మనం చేస్తూ ఉన్నాను. నేను ఏ విషయాల్లో ఏదన్నా నేను తొందరపడినా, సార్ ఇక్కడ తొందరపడుతున్నాం, మనం ఆ విధంగా చేయకపోతే బాగుంటుందని చెప్పని నాకు సలహాలు ఇచ్చే ఏకైక వ్యక్తి శ్రీ హర్షవర్ధన్ రెడ్డి గారు అని చెప్పని కూడా మీకు మనం చేస్తున్నాం. ఆయన ఎవరో అది అన్నారు ఇంతకు మునుపు, రాజకీయ దురంధరుడు అని. వాస్తవమే, అన్ని పార్టీలతో సఖ్యతగా ఉంటాడు, ఏ ఒక్కరిని మెప్పించడు. ఎవరైనా కొత్త ఎమ్మెల్యేగా ఉంది ఈ విధంగా చేస్తా ఉందని, అది ఆమె యొక్క ఇది. ఆత్మస్థైర్యం గల ఆ వ్యక్తి, ఒక పట్టుదల గల వ్యక్తి. మేము మా కుటుంబ సభ్యులు అందరం కూడా, అమ్మ మనం sullurpeta నియోజకవర్గంలో ఎక్కడైనా కాపురం ఉండొచ్చు, నాయుడుపేటలో అయినా కానీ పర్వాలేదు, అది మున్సిపాలిటీ, మీరు అక్కడ ఉండండి అంటే, లేదు నేను హెడ్ క్వార్టర్స్లోనే ఉంటారా, అందరికి అందుబాటులో ఉండాలా, మీరు ఎన్ని చెప్పినా నేను విన్నానని చెప్పి నా కుటుంబ సభ్యులు అందరం కూడా చెప్పినా కానీ sullurpeta కు వచ్చి కాపురం పెట్టిందంటే ఆమె కమిట్మెంట్ ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పిన కూడా మనం.
మరి ఇక నా చిన్న కుమారుడు ఏదో మున్సిపాలిటీలో వర్క్ చేసినారని చెప్పారు. అంటే వర్క్ కూడా చేసుకోకూడదా చదువుకున్న పిల్లకాయలు? ఆ ఏదో ఎట్రాస్తాడో నాకేం అర్థం కావడం లేదు. పని చేసుకుంటే తప్పు, మరి ఎవరికైనా పనులు చేస్తే తప్పు. మేమేదైనా పొరపాటు చేసుంటే మీరు ఎత్తి చూపండే కానీ అనవసరమైన బురద జల్లి మా పార్టీని మా కుటుంబాన్ని రచ్చకేద్దని చెప్పని ఆ పత్రిక ముఖ్యంగా అసలు ఆ పత్రికని ఎవరు చదవరు, ఎవరు చూడరు ఆ టీవీని కూడా. అయినా ఇలాంటి రాతలు రాసి తెలుగుదేశం పార్టీని అప్రతిష్ట పాలు చేయాలంటే ఈ రాష్ట్రంలో ఉన్నా కానీ ఈ నియోజకవర్గంలో ఎవరు నమ్మరని చెప్పని కూడా ఆ పత్రికా విలేకరులకు, అదేవిధంగా ఆ పత్రిక రాసే ఆ ఆర్టికల్ రాసే వ్యక్తులకు నేను తెలియజేస్తా ఉన్నాను. తెలియజేయడమే కాదు, వాళ్ళ మీద డెఫర్మేషన్ సూట్ చేయాలని చెప్పని కూడా నిర్ణయించుకున్నాం. మీరు ఏదైనా మేము పొరపాటు చేసి ఉంటే ప్రూఫ్తో చూపించండి, దానికి మేము సిద్ధపడతామే కానీ మీకు ఇష్టం వచ్చిన రాతలు రాసి మరి ఎమ్మెల్యేను కించపరిచిన విధంగా, ఎమ్మెల్యే కుటుంబాన్ని కించపరచలేని విధంగా మీరు వ్యవహరిస్తే మంచి పద్ధతి కాదని చెప్పని కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. మరి నేను అందరూ కూడా తెలుగుదేశం నాయకులకు కార్యకర్తలు కూడా మనవి చేస్తూ ఉన్నా. మీకు అందరూ కూడా తెలుసు, ఈ నియోజకవర్గంలో 12 కోట్ల రూపాయలు ఈ సిసి రోడ్లు వచ్చాయి. ఆ మండల ప్రెసిడెంట్లు ఆ గ్రామ నాయకులు చెప్పినట్టే మేము ఇచ్చామే కానీ అందులో శాసనసభ్యురాలు జోక్యం కానీ నా జోక్యం కానీ తెలుగుదేశం పార్టీ నాయకుల జోక్యం లేదు. ఏ మండలంలో ఉన్న ఆ మండల
Thank you everyone, please. మీరు పెట్టండి. ఈ కార్యక్రమంలో ఆ యువసైన్యం ముందుకు పోవాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జోహార్ హర్షన్న, గట్టిగా ప్రతి ఒక్కరు జోహార్ హర్షన్న, జోహార్ హర్షన్న. Thank you.
బాబాయ్.